హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా ఇప్పుడైతే టైం కరెక్ట్గా సెవెన్ అయ్యింది. సో ఈరోజు ఇల్లంతా శుభ్రం చేసుకున్న, సాటర్డే కదా అని చెప్పేసి ఇల్లు తుడిచి దాని తర్వాత కిచెన్లోకి వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా చకచక టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా మా అత్తయ్య అయితే ఊరికి వెళ్ళిపోయారనమాట. మార్నింగ్ కరెక్ట్గా సిక్స్ ఫార్టీ ఆ టైంకి అంతా కూడా ఊరికైతే వెళ్ళిపోయారండి. సో మా అత్తయ్య అయితే ఇంకా అంతే అనమాట, అప్పుడప్పుడు వస్తారు, ఎప్పుడైనా అప్పుడప్పుడు కూడా కాదు, ఎప్పుడో ఒకసారి అట్లా ఇయర్లీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అట్లా వస్తూ ఉంటారు. ఇంకా మేము వెళ్తూనే ఉంటాంలేండి. కానీ వస్తే మాత్రం నేను ఆల్రెడీ మీకు అత్తయ్య రాకముందు వీడియోలో చెప్పాను కదా, వచ్చినా ఎక్కువ రోజులు ఉండరని చెప్పేసి. సో అట్లా ఇంకా మా అత్తయ్య అయితే కరెక్ట్గా థర్స్డే రోజు మధ్యాహ్నం వచ్చింది. ఇంక ఈరోజు శనివారం మార్నింగే నిద్ర లేచినప్పుడే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. నిద్ర లేచినప్పటి నుంచి ఇంకా మా వారిని పట్టేసింది, నన్ను తీసుకెళ్ళి బస్ స్టాప్లో వదిలేసే నాన్న, బయలుదేరాల, నాకు పని ఉందని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా మేము చెప్పి చూస్తాం, ఇంకా రెండు రోజులు ఉండి ఏం చేయాలి పోయి అనేసి. కాకపోతే ఇంకా దీపాంతులు ఉన్నాయండి, అంటే ప్రమిదలు అంటారు కదా, మట్టి దీపాంతులు ఇవి. సో అవి ఇప్పుడు కార్తీక మాసం నెల కదా, కార్తీక మాసము ఇంకా స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా అప్పటికి మా అత్తయ్య ఏంటంటే ఆ దీపాంతులు అమ్ముతారనమాట విలేజెస్లోకి తీసుకెళ్ళి. సో అవి సేల్ చేస్తారనమాట. అంటే ప్రమిదలు అంటే మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా, సో వాటిని అయితే అమ్ముతారు. అంటే కొంతమంది అంటే ఆర్టిఫిషియల్ పెడుతూ ఉంటారు, బట్ చాలా వరకు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేసుకుంటూ ఉంటారు. అలాగే దీపావళికి ఇంకా డెకరేషన్స్కి వాటికంతా తీసుకుంటూ ఉంటారు కదా, అట్లా వాటిని అమ్మడానికైతే వెళ్తాను. మళ్ళీ కార్తీకం నెల పెట్టేస్తుంది, దాని తర్వాత మళ్ళీ అంటే గిరాకీ ఉండదని చెప్పేసి ఇంకా వెళ్ళాలనింది. సరే అని చెప్పేసి ఇంకా మనము వెళ్తాను అన్నప్పుడు తనకి ఇక్కడ కంఫర్టబుల్గా ఉంటే ఎన్ని రోజులైనా ఉంటారు. ఒకవేళ లేదు వర్క్ ఉంది అలా అనుకున్నప్పుడు వెళ్ళిపోతారనమాట, మనం చెప్పినా ఉండరు. సరే అని చెప్పేసి ఇంకా నేను చెప్పాను ఉండి ఇంకా రెండు రోజులు అని చెప్పేసి, అయినా కూడా ఇంకా లేదు నాయనా వెళ్తానంటే సరే అని చెప్పేసి టిఫిన్ చేసింది. నిజంగానే మా అత్తయ్య కోసం చకచకా రెడీ చేసేద్దామని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనులన్నీ కూడా చేశాను. అయినా కూడా ఉండలేదన్నమాట. అట్లీస్ట్ టిఫిన్ తినేసి వెళ్తూ ఉండమంటే కూడా ఉండలేదు, వెళ్ళిపోయారనమాట. మళ్ళీ ఎండ ఎక్కువ అయిపోతుంది, నేను ఇంటికి నడిచి వెళ్ళలేని చెప్పేసి వెళ్ళిపోయింది. సరే అని చెప్పి ఇంకా పిల్లలకి టిఫిన్ కావాలి కదండి, సో దానికోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ నేను చేస్తూ ఉన్నా. పొద్దున్నే హౌస్ cleaning పనులు ఏదైనా పెట్టుకున్నానంటే మాత్రము ఇక్కడ టిఫిన్ దగ్గర మాత్రం చాలా చిరాకు వచ్చేస్తుంది, లేట్ అయిపోతుంది, కోపం కూడా ఎక్కువ వచ్చేస్తుంది నాకు. ఒక్కదాన్నే ఇంకా ఎన్ని పనులను చేయాలి అప్పుడు అనిపిస్తుంది అనమాట. దేవుడు ఒక ఎక్స్ట్రాగా ఒక ఇంకో నాలుగు చేతులు ఇచ్చింటే బాగుండదేమో అనిపిస్తుంది. అంత చిరాకు వచ్చేసింది ఈ రోజైతే నాకు. ఆ రోజు అనగానే ఏది ముట్టుకున్నా చేయి జారి పడిపోతూనే ఉంది. ఆయిల్ చిందిపోయింది, వాటర్ చిందపోసేసాను. అసలు ఇంకా ఎంత చిరాకు వచ్చేసిందంటే నాకు. ఇంకా మా వారు వచ్చి హెల్ప్ చేస్తున్నారు.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇంకా చూసారు కదా, ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి చపాతీ ఆలు కర్రీ లాగా అంటే కుర్మా లాగా చేశాను. సో ఇంకా చపాతీ అయితే చేసేసా, పిల్లలు తింటున్నారు, ఇంకా మేమైతే తినాలన్నమాట. సో ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయి చకచక. ఈరోజు సాటర్డే, సో పనులు అయితే కంప్లీట్ అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. సో చూపిస్తాను. ఇంకా గిన్నెలు ఉన్నాయన్నమాట టిఫిన్ చేసినవి, అవి కడగాలి, మేము టిఫిన్ తినాలి. సో ఇంకా అత్తయ్య ఉన్నారు కదా అని చెప్పేసి మార్నింగే కొంచెం తొందరగా టిఫిన్ అవి తింటారు కదా అని చెప్పేసి నేను చపాతీ, అంటే మా అత్తయ్య ఏంటంటే ఊర్లో పెద్దగా ఏమి చేసుకొని తినరు, ఆల్రెడీ చెప్పాను కదా, ఒకరే ఉంటారు కాబట్టి పెద్దగా ఏమి వంటలు అవి చేసుకొని తినరు. మేము వెళ్ళినప్పుడు లేదా మా దగ్గరికి వచ్చినప్పుడు మేము చేసి పెడుతూ ఉంటాము. సో అట్లా ఇంక ఉన్నారు కదా అని డైలీ అంటే థర్స్డే రోజు టూ థర్టీకి వచ్చారనమాట. ఇంకా నిన్న ఫ్రైడే ఉన్నారు, నిన్నంతా చూసారు కదా బిర్యానీ అవి చేసి పెట్టాను. నాకు తెలుసు మా అత్తయ్య ఎక్కువ రోజులు ఉండరు వస్తే అని చెప్పేసి, అందుకని చెప్పి నిన్న ఫ్రైడే అయినా కూడాను నేనైతే బిర్యానీ చేసి పెట్టాను. ఇంకా నైట్ ఎగ్ కర్రీ చేసి పెట్టాను. సో ఇంక ఇప్పుడు పొద్దున్న చపాతీ చేసి ఆలు కుర్మా చేసి పెడదామని ఎర్లీగానే లేచి అన్ని పనులు చేసేసి వంట కూడా చేస్తూ ఉన్నా. సో ఇంకా మా అత్త అయితే అర్జెంట్ పని ఉందని చెప్పేసి ఇంక ఊరికైతే వెళ్ళిపోయింది. ఇంకా టిఫిన్ తిన్ తినేంత వరకు కూడా ఉండలేదన్నమాట. సో నేను వెళ్ళాలంటే ఇంకా సరే అని చెప్పి మా వారు వదిలేసి వచ్చేసారు, బస్ స్టాప్లోకి వెళ్ళి బస్ ఎక్కించేసి వచ్చారనమాట. ఇంకా మేమైతే చపాతీ చేసేసి కుర్మా చేసేసాను. కుర్మా అయితే చాలా టేస్టీగా కుదిరింది. సో ఇంకా ఆకలేస్తుంది నాకు కూడా, ఎర్లీగా లేచాను కాబట్టి. సో ఇంకైతే వెళ్ళి తినేస్తాను. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను.
సో ఇంకా చూసారు కదండి, ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. సో నేనైతే ఇంకా తినడానికి పెట్టుకుంటూ ఉన్నా. ఇంకా పిల్లలు తినేశారు. ఇంక ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి చిన్న అమ్మాయికి అయితే స్కూల్ లేదు, తను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది. అండ్ పెద్ద అమ్మాయి మాత్రమే స్కూల్కి వెళ్ళింది అనమాట, తనకి క్లాస్ ఉందన్నమాట హాఫ్ డే. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే తినేస్తూ ఉన్న పెట్టుకొని. నాకేంటంటే ఇలా వేడివేడిగా చపాతీ తినాలంటే ఇష్టం అనమాట. సో ఏదైనా చేసినప్పుడు అందులోనూ మెయిన్గా మాకు బయట క్లైమేట్ కూడాను వర్షాలు అనమాట. సో దానివల్ల ఏంటంటే ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది. మామూలు టైంలో అయితే వేడిగా తినలేను, కానీ ఇప్పుడైతే మంచిగా క్లైమేట్ బాగుంది కాబట్టి ఇంకా ప్రశాంతంగా కూర్చొని తొందరగానే తినేస్తున్నానులేండి ఈరోజు. మామూలుగా అయితే ఒక టెన్ నైన్ లేకపోతే టెన్ ఈ టైంలో తినేస్తూ ఉంటాను, మరీ ఎక్కువ లేట్ అయితే చెయ్యను. కాకపోతే ఇంక ఇప్పుడు పిల్లలకి తొందరగా చేసేస్తూ ఉంటాను కాబట్టి ఇంకా చపాతీ కదా అని చెప్పేసి వేడిగా తినేస్తూ ఉన్నా. మామూలుగానే పొద్దున్న బ్రష్ చేసేసిన, లేకపోతే పొద్దున్నే అంటే ఎర్లీ మార్నింగే బ్రష్ చేసుకున్న, ఎర్లీ మార్నింగే స్నానం చేసేసిన కడుపులో మంట వస్తుంది, బాగా ఆకలేస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు ఇంచుమించు నా పరిస్థితి కూడా అదే అనమాట. సో ఎర్లీ మార్నింగే స్నానం చేసేసుకున్నాను, అందులోనూ పనులు పొద్దున్న లేచినప్పటి నుంచి ఫుల్ పనులు అనమాట ఇంట్లో. ఇంకా అలా ఆ రోజు శనివారం రోజు ఇంతవరకే వీడియో షూట్ చేశాను. మళ్ళీ కూడా నేను పని ఉందని చెప్పేసి వీడియో ఏం షూట్ చేయలేదు. ఇది సండే రోజు అనమాట. సండే రోజు మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేచాము, పెద్దగా ఏం వర్క్స్ ఏం లేవు, చేసుకొని తినడం అంతే. బయట వెళ్ళే పనులు కూడా ఏం ప్రోగ్రామ్స్ ఏం లేవన్నమాట.
సో ఇంకా చేసుకొని తినేసేది కదా అని చెప్పేసి ఇంక లేట్గా లేచాము. హెడ్కి మంచిగా ఆయిల్ పెట్టి మసాజ్ చేసుకున్నాను. సో దాని తర్వాత అయితే ఇంకా టిఫిన్ పనులు ఇవన్నీ అయ్యాయి. చపాతీ పిండి కొంచెం మిగిలింటే చపాతీలు చేసేసుకొని తిన్నామన్నమాట. సో దాని తర్వాత అయితే ఇంకా మా వారు కార్ రెడీ చేస్తున్నారనమాట. అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ వర్షాలకి తడిచి ఎండకి ఎండి కొంచెం స్టార్టింగ్ ప్రాబ్లం వచ్చేసింది. మెయిన్గా కారు కూడా కొంచెం బాగా డస్ట్ పట్టిపోయింది. కొంచెం అంటే చాలా మెస్సీ మెస్సీగా ఉందన్నమాట కార్ లోపలంతా కూడాను. మేము చాలా రోజులు అయిపోయింది కార్లో బయట వెళ్ళి, అండ్ మెయిన్గా కార్ ఆన్ చేసి కూడా చాలా రోజులు అయిపోయింది. అండ్ మొత్తం కూడా క్లీన్ చేద్దాం ఒకసారి అని చెప్పేసి ఇంకా ఈరోజు ఎండ వస్తుందని చెప్పేసి మా వారైతే ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేశారు. సో ఇంకా మేము కూడా ఇంట్లో ఏం చేస్తాం, బోరుగా ఉందని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా అప్పటికే టైము ఒక లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం అనమాట. అప్పుడైతే వచ్చాము. ఇంకా మా వారు ఒకరే క్లీన్ చేస్తున్నారని చెప్పేసి నేను కూడా కాసేపు అట్లా బ్రష్ తీసుకొని ఆ లోపల డస్ట్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నా. చాలా డస్ట్ పట్టిపోయింది. ఉన్నది ఏదో ఒకటి నీట్గా మనకున్నంతలో మనకంటూ ఒకటి ఉంది. సో దాన్ని క్లీన్గా పెట్టుకుంటే బాగుంటుంది కదా. చూసారా ఎంత దుమ్ము అయితే ఉందో. సో మళ్ళీ అట్లీస్ట్ ఒక్కరైనా కామెంట్ పెడతారండి, మీదే పెద్ద గొప్ప కార్లే అని చెప్పేసి. సో మాకు మాదే గొప్ప, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో మాకున్నదే మాకు గొప్ప అనమాట. బండిలో నలుగురం స్కూటీలు వెళ్ళడానికి చాలా ఇబ్బంది, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి. సో దానికోసం అని చెప్పేసి మేము మాకు నలుగురికి సరిపోయే ఇబ్బంది లేకుండా ఎక్కడైనా వెళ్ళాలంటే అట్లీస్ట్ మా అత్తగారి ఇంటికి వెళ్ళాలన్నా మాకు ఇది సరిపోతుందని చెప్పి తీసుకున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కారు కొనేంత రేంజ్ కూడా లేదు. కాకపోతే ఇబ్బందిగా ఉంది బండిలో వెళ్ళడానికి, అందులోనూ టైమింగ్ అడ్జస్ట్ అవ్వదు మాకు బస్సులో వెళ్ళడానికి, అక్కడంతా నడిచి వెళ్ళాలి, దూరం ఉంటుంది. సో ఆటో సౌకర్యం కూడా ఉండవని చెప్పేసి మేము ఆలోచించి ఇంకా ఇదైతే తీసుకోవడం జరిగింది. సో మాకు ఇదే గొప్ప అనమాట, చిన్నదైనా పెద్దదైనా మనదే కదా.
బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి రోజు. కారేమో షెల్టర్‌లో ఎక్కడ పెట్టేదానికి మాకు ఇక్కడ సౌకర్యం లేదు. మెయిన్‌గా కాస్ట్ ఎక్కువ. ఈ కారుకి అంత కాస్ట్ పెట్టి పార్కింగ్‌లో పెట్టాల్సిన అవసరం లేదనిపించింది మాకు. హ్మ్. మా వారు చూడండి, కారు నేను తక్కువ అంచనా ఏం వేయట్లేదు. దేవుడు మాకిచ్చిందే చాలు. కాకపోతే వెయ్యి రూపాయలు రెండు వేలు చెప్తున్నారనమాట పార్కింగ్‌లో పెట్టడానికి. అందుకని చెప్పేసి మేము ఇక్కడే మా ఇంటి ముందే పెట్టుకుంటున్నాం. ఇది ఏమంటే దీనిపైన ఏమంటారండి దాన్ని? దీనిపైన కవర్ అయితే వేసున్నాం గానీ, వర్షానికి తడవడం, ఎండకి ఎండడం, కుక్కలంతా పీకేయడం. దీనివల్ల మొత్తం చినిగిపోయింది. రెండు, మూడు తెచ్చేసాం. మేము ఈ ఇంట్లోకి వచ్చినాక మూడు తెచ్చేసాము. మూడు పోయాయి. ఎండకి ఎండడం, వానకు తడవడం. ఇది పరిస్థితి మా కార్‌దైతే. అందుకని చెప్పేసి బాగా పాడైపోయింది. మెయిన్‌గా ఎక్కడెళ్ళాలన్నా మొన్న కీలపట్ల టెంపుల్‌కి వర్షం పడుతుంది కదా! వెళ్దామంటే కూడాను ఫుల్లు వర్షము. కార్ ఆన్ చేస్తే స్టార్ట్ అవ్వలేదనమాట. ఇంకా ఆటో మాట్లాడుకొని వెళ్ళాల్సొచ్చింది. సో, అందుకని చెప్పేసి ఇంకిప్పుడు కార్ అయితే ఒకసారి స్టార్ట్ చేద్దామని చెప్పేసి వచ్చారు మా వారు. ఇక్కడికి రాగానే కారు పరిస్థితి ఎలా ఉందంటే అసలు భయంకరంగా ఉంది కారంతా. అందుకే కొంచెం క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అదంతా క్లీన్ చేసేసి మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ అవుతదో లేదో చూడాలన్నమాట. ఇప్పటికీ టూ టైమ్స్ ఏమో స్టార్టింగ్ ప్రాబ్లం వచ్చింది. ఇట్లా వర్షానికి తడిచి కొంచెము ఎలుకలు అవి కొరికేసి పోయిందనమాట వైర్లు. రెడీ చేపిచ్చాము. మెయిన్‌గా ఏంటంటే
కార్లు అన్నీ కూడా మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి నిజంగా. చిన్న కార్ అయినా పెద్ద కార్ అయినా మెయింటైన్ చేస్తూ ఉండాలి వాటిని నీట్గా. మనకేమో అంత టైం ఉండదు. మెయిన్గా పార్కింగ్లో పెట్టుకోవడం బెస్ట్. కాకపోతే పార్కింగ్ చెప్పాను కదా, అది రీజన్ అయితే. సో అదనమాట. మొత్తానికి మా వారైతే చూడండి ఈరోజు సండే కాబట్టి క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. ఫ్రీగా ఉన్నారు కదా ఆయన, సో అందుకని చెప్పి ఇంకా cleaning అయితే చేస్తున్నారు. నేనైతే వెళ్ళి ఇంకా చికెన్ తీసుకొచ్చారు, వంట అయితే చేయాలి. టైం అయితే లెవెన్ థర్టీ అయిపోయి వచ్చేసింది. ఇంకెళ్ళి వంట అయితే ప్రిపేర్ చేస్తాను, చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఇంకా కార్ గురించి చెప్తున్నాను కదండి. సో కార్ ఏమైందంటే మేము తీసుకున్న స్టార్టింగ్ స్టార్టింగ్లో ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అప్పుడు ఇట్లనే అక్కడే పెట్టున్నామన్నమాట. కాకపోతే ఇంకొంచెం అటుపక్కకి, అంతకుముందు అక్కడ ఆవుల గుడిసె ఇవన్నీ ఉండేవి కాబట్టి అటుపక్క పెట్టున్నాము. సో ఎలుకలన్నీ లోపలికి వెళ్ళిపోయి డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ ఉంటాయి కదా కొన్ని సర్టిఫికెట్స్ అవి, సో ఆ పేపర్స్ అన్నీ కూడా తుక్కు తుక్కు చేసేసింది అనమాట. లోపలికి తీసుకెళ్ళి తినేసింది. సో మేము ఒకరోజు బయట వెళ్దామని చెప్పేసి వెళ్తుంటే ఇంకా ఏసీ ఆన్ చేసామన్నమాట కార్లో. ఏసీ ఆన్ చేయగానే ఇంకా ఆ పేపర్స్ డస్ట్ అంతా వచ్చి పడింది పైన. సో ఏంటా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తే మొత్తం అసలు లైసెన్స్ మొత్తం కూడా తినేసింది అనమాట ఎలుకలైతే. కానీ లక్కీగా మా వారు ఇంట్లో ఒక సెట్ పెట్టుంటారు ఏది కూడా, కానీ ఇంకొక డూప్లికేట్ సెట్ లాగా పెట్టుకొని ఉంటామన్నమాట. సో అది మళ్ళీ కూడా చేసుకుందాంలే అని ఒక టెన్షన్ అయితే లేదు, ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి కాబట్టి. లేకపోతే ఒకవేళ పరిస్థితి ఏంటి చెప్పండి. సో అట్లా అయ్యిందనమాట ఆ రోజు. ఇంక అప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పడుతూ ఉన్నారు మా వారు. వాటిని ఒక కవర్లో సెట్ చేసి పైన ఎక్కడైనా పెట్టడం, లేకపోతే ఇంట్లో పెట్టి మళ్ళీ బయలుదేరేటప్పుడు తీసుకోవడం అట్లా చేస్తూ ఉంటాం. ఒక్కోసారి బయలుదేరేటప్పుడు మర్చిపోతూ ఉంటాం కదా, సో అందుకని చెప్పేసి వాటిని అట్లా జాగ్రత్త పరుస్తూ ఉంటారనమాట. ఒకసారి దెబ్బ తిన్నాక జాగ్రత్త పడాలి కదా, సో అట్లా అనమాట. ఇప్పుడు ప్లేస్ మార్చాం కాబట్టి నీట్గానే ఉంది, ఎలుకలేం పోవట్లేదు. ఇంకా ఈరోజు సండే కదండి, సో సండే స్పెషల్ అయితే చికెన్ ఫ్రై అలాగే చికెన్ పులుసు సంగటి అయితే చేసుకొని తిన్నాము. ఇంకా పాపకైతే బర్త్డే ఈవెంట్ అయితే ఒకటి ఉన్నింది చరణ్ డాబా దగ్గర, అంటే పలమనేరు పక్కనే అనమాట, మనకి కొంచెం దగ్గరలోనే. సో ఇంకా ఈవెంట్కి అయితే వెళ్ళారనమాట. ఇంకా అక్కడైతే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఒకటి రెండు తీసుంటే ఇంకా సార్ వాళ్ళు పంపించారు, వాటిని అయితే మీకు ఇక్కడ పోస్ట్ చేస్తున్నా. మామూలుగా షార్ట్ వీడియోస్లో కూడా నేను ఆల్రెడీ పెట్టేశాను, చూసేశారు. కాకపోతే అక్కడ షార్ట్ వీడియోస్లో సాంగ్ పెట్టొచ్చు, బట్ ఇక్కడ లాంగ్ వీడియోలో పెట్టడానికి అవ్వదు కదా అని చెప్పేసి నేను ఇంకా ఇక్కడ మొత్తం మ్యూట్ చేసేసాను. అండ్ ఈ సాంగ్స్ ఏంటి అని చెప్పేసి ఒకవేళ ఎవరైనా చూడనట్లయితే షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేశానండి ఫుల్ సాంగ్ అనేది. సో చూసేసేయండి, చాలా చక్కగా వేస్తున్నారు కదా పిల్లలైతే. అండ్ చిన్న బాబుది బర్త్డే అనమాట. సో ఆ చిన్న బాబు బర్త్డేకి ఈ విధంగా పిల్లలతోటి మొత్తం కృష్ణుడు సాంగ్స్, ఇలాంటి చిన్న పిల్లలకు సంబంధించిన సాంగ్స్ లాగా ఈ విధంగా అయితే పర్ఫార్మెన్సెస్ అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ వెళ్ళారు, ఈవినింగ్ వచ్చారనమాట ఇంటికైతే. చాలా బాగా జరిగింది ఈవెంట్ అని చెప్పేసి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా అమ్మాయి. అండ్ చాలామంది మెచ్చుకున్నారంట అక్కడ, బాగా వేస్తున్నారు డ్యాన్స్ అని చెప్పేసి. సో చాలా బాగుంటుందండి సార్ వాళ్ళు కండక్ట్ చేసే ఈవెంట్స్ కానీ ఇవన్నీ కూడాను you can dance వాళ్ళవి.
అండ్ పిల్లలతో అనమాట, మరి పెద్దవాళ్ళు ఎవరు ఉండరు, ఓన్లీ ఇంత ఏజ్ పిల్లలు అనమాట. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా చక్కగా మంచిగా డీసెంట్గా అయితే వేస్తారనమాట. చాలా బాగా అనిపించింది. అండ్ నాకు కూడా చూస్తే కొద్దీ చూడాలనిపిస్తూనే ఉంటుందన్నమాట డ్యాన్స్ అయితే, అంత ముచ్చటగా ఉంటుంది. అండ్ స్టార్టింగ్లో కంటే కూడా మా అమ్మాయి ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యింది. అండ్ స్మైల్ కానీ ఫేస్లో, తర్వాత యాక్టివ్గా సాంగ్ పాడుతూ వేయడం కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా వరకు బాగుంది. అండ్ ఇంతకుముందు స్టేజ్ ఫియర్ బాగుండేదన్నమాట, అంటే ఎక్కువగా మొహమాట పడుతూ ఉండేది. బట్ ఇప్పుడు ఆ స్టేజ్ ఫియర్ కూడా రాను రాను పోతూ ఉంది ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ. అండ్ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోయి వచ్చేస్తుందండి మా అమ్మాయిని జాయిన్ చేయించుకున్నాను. సో అట్లా ఇంకా చక్కగా ఉంది. హాఫ్ శారీలో ఇలాంటివే మీ అమ్మాయికి వేస్తూ ఉండని చెప్పేసి కొంతమంది కమెంట్స్ పెట్టారు. ఎక్కువగా వెయ్యను ఇలాంటివి, తనని ఎక్కువగా మేము అబ్బాయిలాగే చూసుకుంటామన్నమాట జీన్స్లు అవి వేసి. కాకపోతే ఈ ఇట్లాంటి ఈవెంట్లకి ఇలాంటప్పుడు మాత్రం ఫెస్టివల్స్ టైంలో రెడీ చేస్తుంటాను. ఇంకా ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాక ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారని చెప్పేసి మా అమ్మాయి చూపిస్తూ ఉన్నింది. సో ఫుడ్ అంతా అక్కడే పెట్టారు. దాని తర్వాత వచ్చేటప్పుడు పిల్లలందరికీ కూడా ఇవి గిఫ్ట్గా ఇచ్చారనమాట. వాచ్ అయితే కట్టుకొని వెళ్ళింది, దాన్ని తీసి అందులో పెట్టింది. ఇంకా గిఫ్ట్తో పాటు తాంబూలం ఇవన్నీ కూడా ఇచ్చి పంపిస్తారనమాట. మామూలుగా మా అమ్మాయి ఇట్లా ఏదైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు, అంటే పెళ్ళి తర్వాత రిసెప్షన్స్ తర్వాత మెచ్యూర్ ఫంక్షన్స్ ఇలాంటి బర్త్డే ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి ఈవెంట్స్ కండక్ట్ చేసినప్పుడు వెళ్తూ ఉంటుంది కదా. సో అట్లా వచ్చేటప్పుడు ఇట్లా తాంబూలం అవి ఇచ్చి పంపిస్తూ ఉంటారనమాట. భలే అనిపిస్తుంది మా అమ్మాయికి. మేము చిన్నపిల్లలు కదమ్మా, మాకెందుకు ఈ తాంబూలం ఇస్తారని అడుగుతుంది. చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా అందరికీ ఇస్తారు ఇట్లా ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్తే అని చెప్తానమాట నేను. ఇంకా గిఫ్ట్ కూడా ఇస్తారు కదా, ఈ గిఫ్ట్లో అయితే భలే హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట మా అమ్మాయి. ఏదైనా మనం పడే కష్టానికి ఒక ఫలితం ఉంటే ఎంత బాగుంటుందో, అలాగే పిల్లలు ఏదైనా ఇట్లా చే ఫంక్షన్స్కి వెళ్ళి ఈవెంట్స్ కండక్ట్ చేసినప్పుడు ఏదైనా ఒక చిన్న కానుక వాళ్ళకి ఇస్తే ఎంత ఖుషి ఖుషిగా ఫీల్ అయిపోతారంటే భలే అనిపిస్తుంది నాకు కూడాను. సో ఇంకా దీపావళి వస్తుంది కాబట్టి దీపావళికి సంబంధించి ఇవి ఇచ్చారనమాట. ఇందులో మనం మట్టి ప్రమిదలు పెట్టుకోవచ్చు, లేకపోతే అలాగే కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. మిడిల్లో వాటర్ ఏదైనా వేసి ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటే బాగుంటుందని చూపిస్తున్నా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఆప్షన్ కూడా ఇచ్చేసేయండి.